నాకేం చేయాలో తెలియట్లేదు. ఎవరిని అడగాలి, ఏమని అడగాలి? ఇంత దుస్థితి ఎవరికి రాకూడదు. మా మమ్మీ డాడీకి తెలిస్తే నా పరిస్థితి ఏంటి? ఇంతకు ముందులా నేను వాళ్ళతో మాట్లాడగలనా, వాదించగలనా? ఇప్పుడు నేనేం చేయాలి? లేదు, ఇది ఖచ్చితంగా శిరీష్ పనే అయ్యుంటుంది. నేను వాడింటికే బర్త్డేకి వెళ్ళాను కాబట్టి వాడే రెస్పాన్స్ తీసుకోవాలి.
హే నయోమి, నువ్వేంటి ఇక్కడ?
నీ బర్త్డే రోజు ఏం జరిగిందో చెప్తావా లేదా నన్ను పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటావా?
ఏమైంది నీకు? సడన్గా ఇలా మాట్లాడుతున్నావు? ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా.
నేను కన్సీవ్ అయ్యాను.
వాట్?
అవును.
నాకేం తెలీదు నయోమి, నిజంగా ప్రామిస్, మా అమ్మ మీద ఒట్టు.
ఆ రోజు మీ ఇంటికి ఎవరెవరు వచ్చారు?
చాలామందే వచ్చారు.
చివరి వరకు ఎవరున్నారు?
నాకు అంత గుర్తులేదు. అయినా దానివల్ల ఏం ఉపయోగం? వాడినేమైనా పెళ్లి చేసుకుంటావా ఏంటి? చూడు నయోమి, జరిగిందేదో జరిగింది, వెళ్ళి అబార్షన్ చేయించుకో. నా బర్త్డే రోజు, అది కూడా నా ఇంటి దగ్గర నీకు అన్యాయం జరిగింది కాబట్టి నీ హెల్త్ సెట్ అయ్యేదాకా అంత ఖర్చు నేను చూసుకుంటాను. నన్ను నమ్ము ప్లీజ్.
దేవా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో వాళ్లకు తెలిస్తే నన్ను చంపేస్తారు. అయినా ఇది నా తప్పెలా అవుతుంది? నేను స్పృహలో ఉండగా జరిగింది కాదు కదా. దేవా, నువ్వే నన్ను రక్షించాలి. నువ్వు తప్ప నన్నెవ్వరూ కాపాడలేరు. ప్లీజ్ తండ్రి, నన్ను క్షమించి ఈ ప్రాబ్లం నుంచి నన్ను విడిపించు. నేను అబార్షన్ చేయించుకుంటాను. ఖర్చంతా వాడే భరిస్తా అంటున్నాడు కదా. అయినా నాకు వేరే ఆప్షన్ కూడా లేదు. హే నయోమి, ఎలా ఉంది హెల్త్? హా, బానే ఉంది. ఇలా రూమ్లోనే ఉంటే అదే ఆలోచిస్తూ ఉంటావు. నా మాట విని బయటికి వెళ్దాం పద. ఎక్కడికి? ఊరికే అలా విండో షాపింగ్కి వెళ్దాం. సరే. చూడు నయోమి, ఇలాంటివన్నీ కామన్. నీకు ఫస్ట్ టైం కాబట్టి ఇంతలా ఫీల్ అవుతున్నావు, నాకు అర్థమైంది. కానీ ఇంత ఆలోచించాల్సిన అవసరం లేదు. నా విషయమే చూడు, ఇప్పటికీ నాకు 2-3 సార్లు అబార్షన్ అయింది. అయినా నేను నీలా ఫీల్ అవుతున్నానా? అవునా? మరి ఎలా మేనేజ్ చేసావు ఇంట్లో వాళ్ళను? ఎలా తెలుస్తుంది? నేనేమైనా చెప్తానా ఏంటి? వేరే వాళ్ళ నుంచైనా తెలిసే అవకాశం ఉంది కదా. అలా తెలియకూడదనే కదా అందరికీ దూరంగా ఇంత దూరం వచ్చి ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేసే క్రమంలో ఇలాంటి చిన్న చిన్న తప్పులు జరగడం సహజమే. ఏం కాదు, మేమంతా ఉన్నాం కదా. హాయ్, నా పేరు తారా. హాయ్, కొత్తగా వచ్చావా? అవును, ఈరోజే హాస్టల్లో జాయిన్ అయ్యాను. ఓ, ఏం చదువుతున్నావు? ఏ కాలేజ్? నాకు ఎగ్జామ్ సెంటర్ ఈ ఊళ్ళోనే పడింది. ఇక్కడ తెలిసిన వాళ్ళెవరూ లేరు, అందుకే హాస్టల్లో జాయిన్ అయ్యాను. ఓ, ఎన్ని రోజులు మరి?
ఒక 10 డేస్. ఓకే. నా పేరు స్నేహ, తను నా friend Naomi. Hi. Praise Lord Naomi. నా పేరు తారా, నేను క్రిస్టియనే. ఓ, praise lord. ఇక్కడ దగ్గరలో చర్చ్ ఎక్కడుంది? నాకు కూడా తెలీదు. అదేంటి మరి చర్చికి ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి చర్చికి వెళ్ళడమే లేదు. అలా ఎలా నయోమి? మన చేతులారా మనం సాతానుకు అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. చర్చిలోనే దేవుడు ఉండడు కదా, ఇక్కడ నుండి కూడా దేవుణ్ణి ఆరాధించొచ్చు, బైబిల్ చదువుకోవచ్చు. బైబిల్ చదివినంత మాత్రాన మనకు అన్నీ అర్థం కావు. దైవ సేవకులు రాత్రనక పగలనక దేవునిలో ఉండి వాక్యంలో నుంచి ఎన్నో మర్మాలను దేవుని ద్వారా తెలుసుకొని సంఘంలో మన అందరికీ బోధిస్తారు. వాటిని వినడానికి సంఘానికి వెళ్ళాలి. రోజువారీ జీవితంలో ఎన్నో ఆటుపోట్లను చూస్తుంటాం. కొన్నిసార్లు సంతోషిస్తాం, కొన్నిసార్లు కృంగిపోతాం, కొన్నిసార్లు లేవలేని స్థితిలో ఉంటాం. ఆ టైంలో దేవుణ్ణి ఆరాధించాలనిపించదు, బైబిలు చదవాలనిపించదు, చదివినా ఏం బుర్రకెక్కదు. అలాంటి సమయాల్లో సంఘంలో గడిపినప్పుడు బైబిల్లోని ప్రతి వాక్యాన్ని మన భాషలోకి అనువదించి నీకోసం దేవుడు ఏం ఆలోచిస్తున్నాడో, నీ విషయంలో దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో చెప్పగలిగేదే సంఘం. పాటల రూపంలో, ఆరాధన రూపంలో దేవుణ్ణి ఆరాధించి నీకు తెలియకుండానే దేవుని వెలుగును ధరించుకుంటావు. నువ్వు ఆరాధిస్తున్నప్పుడు అక్కడ నిన్నెవ్వరూ డిస్టర్బ్ చేయరు, నీతో కలిసి అందరూ ఆరాధిస్తుంటారు. అందుకోసం సంఘానికి వెళ్ళాలి. ఒక కార్ రేస్ కానీ బైక్ రేస్ కానీ జరుగుతున్న ప్లేస్లలో అక్కడ రిపేరింగ్కి ఒక స్థలం ఉంటుంది. ఏ చిన్న సమస్య వాటికొచ్చినా వెంట వెంటనే సెట్ చేసి పంపిస్తుంటారు. అలాంటిదే సంఘం. నాకేం వద్దు, నా కార్ బానే ఉంది, నేను హ్యాండిల్ చేసుకోగలను అని అలాగే రేస్లో ఉంటే ఒక టైంలో సడన్గా బ్రేక్ డౌన్ అయ్యే అవకాశం ఉంది. ఈ భయంకరమైన లోకంలో మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఏ టైంలో మౌనంగా ఉండాలి, ఏ టైంలో మాట్లాడాలి, ఎలాంటి ప్లేసెస్కి మనం వెళ్ళకూడదు, ఎలాంటి ప్లేస్లో ఉండాలి అని బోధించేదే సంఘం. నేనెప్పుడూ సంఘానికి వెళ్ళలేదు అన్నట్టు మాట్లాడుతున్నా, ఇదంతా నాకు తెలుసు. నిజంగా తెలిస్తే దేవుని సంఘానికి వెళ్లకుండా ఉండలేవు. హే నయోమి, మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, ఇక్కడ సోది పెట్టావేంటి? ఆ సరే పద. ఆ పిల్లేంటి అలా మాట్లాడుతుంది? అవును, కొంచెం ఓవర్ చేస్తుంది. వచ్చిందే ఈరోజు, అది కూడా 10 రోజుల కోసం. అలాంటిది నాకు క్లాస్ తీసుకుంటుంది. తనని దూరం పెట్టాలి, మనం ఎవ్వరం తనతో మాట్లాడకూడదు. చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తున్నా, నాకు తెలీదా చర్చి గురించి? సరే వదిలే, కానీ రేపు సాటర్డే. అవును, ఎల్లుండి సండే. అది కాదు, వీకెండ్ కదా, ఏంటి ప్లాన్స్ అని. మూవీకి వెళ్దామా?
హా, వద్దు, 3 గంటల్లో అయిపోతుంది. మరేం చేద్దాం? ఎక్కడికైనా వెకేషన్కి వెళ్దామా? హా, నీ దగ్గర ఎంతుంది అమౌంట్? నా దగ్గర ఒక 5,000 ఉంది. నా దగ్గర ఆల్మోస్ట్ అంతే ఉంది. అయితే ఇంక మన ఫ్రెండ్స్ అందరి దగ్గర ఒక 3,000 అలా కలెక్ట్ చేసుకుని వెకేషన్కి వెళ్దాం. ఐడియా బానే ఉంది. ఎవరెవరు? నువ్వు, నేను, దయా, రీతు, శిరీష్. శిరీష్ వస్తే నేను రాను. హే, వాడి తప్పేం లేదు అని అన్నాక కూడా నువ్వెందుకు వాడి మీద కోపంగా ఉన్నావు? తన తప్పు లేకున్నా నీ ట్రీట్మెంట్కంతా తనే పే చేశాడు. అందులోనూ మన అందరిలో వాడే కాస్త ఉన్నోడు కాబట్టి మనకు అమౌంట్ తక్కువ పడ్డా వాడు చూసుకుంటాడు. సరే. హమ్మయ్యా, ఈరోజు నైట్ వరకు అందరి దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకుంటాను. రేపు పొద్దున్నే వెళ్ళిపోదాం. నయోమి, రేపు చర్చికి వెళ్తున్నావా? వెళ్తే వెళ్ళేటప్పుడు నాకు చెప్పు, నేను వస్తాను. నేను ఏ చర్చికి వెళ్ళట్లేదు, మేము బయటికి వెళ్తున్నాం. ఎల్లుండి ఈవినింగ్ వరకు వస్తాం. అదేంటి, ఎక్కడికి వెళ్తున్నారు? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కానీ చెప్తున్నాను. ఈ పక్కనే ఒక చిన్న ఫారెస్ట్ ఉంది, చాలా బాగుంటుంది. ఆ ఫారెస్టులోనే ఒక రిసార్ట్ కూడా ఉంది, అక్కడికి వెళ్తున్నాం. అవునా, ఎంతమంది? మేం మొత్తం 5 మందిమి. అది కాదు నయోమి, చర్చి వదిలేసి వెళ్ళడం ఎందుకు? వేరే డేస్లో వెళ్ళొచ్చు కదా. వేరే డేస్లో అందరికీ కుదరాలి కదా. నువ్వు వస్తావా? లేదు, నేను రాను. డబ్బుల ప్రాబ్లం అయితే చెప్పు. లేదు లేదు, అలాంటిదేం లేదు. నాకేది ఇంపార్టెంటో నేను అదే చేస్తాను. అందుకు లైఫ్లో ఎంజాయ్ చేయడం కూడా ఇంపార్టెంటే. ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏంటో, కాబట్టి టైం ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి. నా ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది నాకు తెలుసు. నా ఫ్యూచర్ ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే నేను నా ఇంటిని బండ మీద నిర్మించుకుంటున్నాను, ఇసుక మీద కాదు. భయపడటానికి ఎంత గాలి వాన ఎండ కొట్టినా పడిపోదు. నేను వేరే వాళ్ళ మీదనో లేదా నా మీదనో నమ్మకం పెట్టుకోవట్లేదు. భూమి ఆకాశములను కలుగజేసిన దేవుని మీద నా నమ్మకం ఉంచాను. ఆయనే నన్ను సరైన మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా నా ఫ్యూచర్ బాగుంటుంది. కొంతమంది యవన కాలమే ఎంజాయ్ చేయడానికి సరైన సమయం అంటారు. నేనైతే యవన కాలమే నిన్ను నువ్వు అదుపులో ఉంచుకొని చక్కగా ఎదగడానికి సరైన సమయం అంటాను. నువ్వేం తింటున్నావో, నువ్వు తినేదాన్ని బట్టి నీ బాడీకి ఎఫెక్ట్ ఎలా అవుతుందో, నువ్వెవరితో సహవాసం చేస్తున్నావో వారి వల్ల నీ జీవితానికి ఎఫెక్ట్ కలుగుతుంది. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు. కాబట్టి ఎవరితో ఉంటున్నాం, ఎవరితో తిరుగుతున్నాం, ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మా తల్లి, నీ సోది వినేంత టైం నాకు లేదు. మేము పొద్దున్నే లేవాలి. నేను వెళ్ళి పడుకుంటాను. నీకు చర్చ్ అడ్రస్సే కదా కావాలి? చర్చెస్ నియర్ మీ అని గూగుల్లో కొట్టు వస్తుంది. లేదా అలా అలా నడుచుకుంటూ వెళ్ళు, ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది.
వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు సంతోషంగానే ఉంది, కానీ ఎక్కడో భయంగా అనిపిస్తుంది. భయమా? ఎందుకు? నిన్న ఆ తార ఏదేదో చెప్పింది కదా, అదంతా మైండ్లో తిరుగుతా ఉంది. హే, అదేదో పిచ్చివాగుడు వాగితే అవి పట్టించుకుంటావా? లైఫ్ని ఎంజాయ్ చేయడం రాని వాళ్ళు అలా మాట్లాడతారు. వాళ్లకు అవకాశం లేక, లేదా అవకాశం ఉన్నా వాళ్లకు అలా ఎంజాయ్ చేయడం ఇంట్రెస్ట్ లేక వేరే వాళ్ళు కూడా తమలాగే ఉండాలని ఇలాంటి సోది మాటలు చెప్తారు. అవి పట్టించుకుంటే ఇంకా అంతే. కాబట్టి లైట్ తీసుకో.
స్నేహ, మళ్ళీ మనం రిటర్న్ ఎప్పుడు? రేపు మార్నింగా ఈవినింగా?
మార్నింగే అనుకుంటున్నాను. ఈవినింగ్ అయితే హాస్టల్కి వెళ్ళేసరికి చీకటి పడుతుంది. అప్పుడు మా ఓనర్ మమ్మల్ని బయట నిలబెడుతుంది.
సరే. హే నయోమి, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ సందర్భంలో నీకు ఒక విషయం చెప్తాను.
ఏంటది?
ఆ రోజు నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం ఎవరు తెలుసా?
రే రే శిరీష్, నీకు మందెక్కువైంది, నోరు మూసుకొనుండు.
హే, నువ్వు మాట్లాడకు. నయోమికి నేను చెప్పి తీరాల్సిందే.
ఎవరు చెప్పు? హే నయోమి, నువ్వు కూడా ఏంటే? వాడేదో తాగి వాగుతున్నాడు, నువ్విలా రా. ఇదిగో ఈ డ్రింక్ తీసుకో. నాకేమొద్దు కాని శిరీష్ నువ్వు చెప్పు, వాడెవడో నీకు తెలుసా?
ఆ తెలుసు. ఎవరు కాదు, అది నేనే.
ఏంటి?
అవును, ఇప్పుడు కూడా నేను అదే చేయబోతున్నాను. మన ఫ్రెండ్స్ అందరి సపోర్ట్ నాకుంది. వాళ్ళున్నన్ని రోజులు నేనేం చేసినా ఎవ్వరూ కనిపెట్టలేరు.
అంటే విషయం మొత్తం మన ఫ్రెండ్స్ అందరికీ తెలుసా?
కోర్స్, అందరికీ తెలుసు.
నయోమి, నాకేం తెలీదు, వాడేదో పిచ్చివాగుడు వాగుతున్నాడు. హే, ఎందుకే అబద్ధలాడుతున్నావు? నిజం చెప్తే ఈ నయోమి ఏమైనా మనల్ని కొడుతుందా, చంపేస్తుందా? ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంత ద్రోహం చేస్తారని అనుకోలేదు. నేను మీకు ఏం అన్యాయం చేశానే? నా మంచి చెడులన్నీ మీకే చెప్పాను. నా కుటుంబం కన్నా ఎక్కువ మీకే ఇంపార్టెన్స్ ఇచ్చాను. ఇంటికి రమ్మని వాళ్ళెంత అడిగినా మీతో తిరగడం కోసం వాళ్ళకెన్నో అబద్ధాలు చెప్పాను.
హే, ఎక్కువ మాట్లాడకుండా నేను చెప్పింది చెయ్యి. చూడు, నేను చెప్పింది చెయ్యి, లేదా నా దగ్గర నీ ఫొటోస్, వీడియోస్ ఉన్నాయి, వాటిని బయట పెట్టాల్సి వస్తుంది.
హే శిరీష్, నీకెక్కువైంది కానీ రూమ్కి వెళ్ళి పడుకో. నా పక్కనే ఉంటూ ఇంత మోసం చేస్తావా? నువ్వు ఆడపిల్లవే కదా, నా విషయంలో ఇంత ఎలా చేయగలిగావు? చూడు, ఇందులో మోసమేముంది? వాడు నా ఫ్రెండ్, వాడేమడిగినా నేనిస్తాను, నువ్వడిగినా చేస్తాను. మనం ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ కామన్. అనవసరంగా ఈ విషయాన్ని పెద్దది చేయకు. మీరు ఇలాంటి వాళ్ళని తెలియక మీతో సహవాసం చేశాను. నేనిప్పుడే వెళ్ళిపోతాను.
వెళ్తే వెళ్ళు, కానీ ఈ విషయం కాలేజ్లో కానీ హాస్టల్లో కానీ చెప్పాలని ట్రై చేయకు. ఎందుకంటే నీ వీడియోస్ ఫొటోస్ మా దగ్గరున్నాయని గుర్తుపెట్టుకో. నేనెంత మోసపోయాను అసలు. నేను ఇంటికి వెళ్ళిపోతాను. నాకు ఆ హాస్టల్ వద్దు, ఆ కాలేజీ వద్దు. కానీ ఈ టైంలో ఇంటికి వెళ్తే మమ్మీ డాడీ భయపడతారు. వద్దు, రేపు మార్నింగ్ వెళ్తాను. దేవా, నన్ను క్షమించు. నీకు దూరంగా వెళ్ళి నా మైండ్కు తోచినట్టు బతికినందుకు నాకు బాగా జరిగింది. మనుషులంటేనే భయమేస్తుంది. ఎవరు ఎలాంటి వారో అస్సలు కనిపెట్టలేం. గొర్రె ముసుగుల్లో ఉన్న తోడేళ్లలా ఉన్నారు. నన్ను క్షమించు దేవా, దయచేసి నన్ను క్షమించు. ఆ తార చెప్పింది అక్షరాలా నిజం. మనం ఎవరితో స్నేహం చేస్తున్నామో వాళ్ళ ద్వారా మన లైఫ్కి ఎఫెక్ట్ కలుగుతుంది. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు అని. హే నయోమి, అదేంటి అప్పుడే వచ్చారు? అవును. అసలు ఎప్పుడొచ్చావు? మిడ్ నైట్ 3 అయింది నేను వచ్చేసరికి. మార్నింగ్ 6 వరకు బయటే కూర్చున్నాను. ఇందాకే లోపలికొచ్చాను. మరి వాళ్ళెక్కడా? నేనొక్కదానే వచ్చాను. అదేంటి, ఎందుకు? ఏం లేదులే, కానీ నువ్వు చెప్పింది నిజం తారా. మన లైఫ్కి ఏది ఇంపార్టెంటో అది చెయ్యకపోతే మన లైఫ్కి ఏది డేంజరసో అది ఎంటర్ అవుతుంది. దేవుణ్ణి మాత్రమే దూరం పెడుతున్నాను అనుకున్నాను, కానీ దేవుణ్ణి దూరం పెడుతున్నాను అంటే సాతానుకు దగ్గరవుతున్నాను, నా లైఫ్ని నాశనం చేయడానికి వానికి అనుమతినిస్తున్నాను అని తెలుసుకోలేకపోయాను. అసలేం జరిగింది? ఏదో జరిగిందిలే. ఏదేమైనా ఇక ముందు ఎలా ఉండాలనేది తెలుసుకున్నాను. సరేలే, నువ్వు చెప్పిన దాన్ని బట్టి నువ్వు దేని విషయంలోనూ పశ్చాత్తాపడుతున్నావని అర్థమైంది. అవును నయోమి, దేవుడే మత్తయి 10:17లో మనుషులతో జాగ్రత్తగా ఉండండి అని అంటున్నాడు. అంటే బయట జనాలు అలా ఉన్నారని. అదేవిధంగా తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులునై ఉండుడి అని. పాముల వలె వివేకమంటే ఎవరినో మోసం చేయడమో తిమ్మిరిబమ్మి చేయడమో కాదు, పరిస్థితులను అంచనా వేయటం, ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవడం. అలా ఉంటూనే అందరితో సౌమ్యంగా ఉండాలని, ప్రేమ కలిగి నడుచుకోవాలని అంటున్నాడు. అలాంటి జ్ఞానం నీకెప్పుడొస్తుందంటే దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు, రెగ్యులర్గా బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు ఆ జ్ఞానాన్నిస్తాడు. పరిస్థితులు చేతులు జారేంత వరకు మనం మేల్కోకపోతే మన జీవితాన్ని మనమే పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరితో స్నేహం చేస్తున్నామో, ఎవరితో సహవాసం చేస్తున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. నాకు బాగా అర్థమైంది తారా. ఇప్పటి నుంచి రెగ్యులర్గా చర్చికి వెళ్తాను. అయితే రెడీ అవ్వు, కలిసి వెళ్దాం.